ఉన్నాయి, భలే ఉన్నాయి. కదులుతున్నాయి. ఇంటికి తీసుకెళ్దాం. ఈ ట్రైన్ అస్సలు బాగోలేదు. ఎవరైనా కొత్తగొచ్చే కొత్తగొచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రైన్ మాత్రం అసలు ఎక్కకండి.
వేస్ట్ ఇప్పుడు ఎక్కండి. గాడికి గాడికి బస్సు.
Hi hello welcome to our channel palleturiammayi double five. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఎక్కడున్నానో తెలుసా? వైజాగ్‌లో ఉన్నానండి. వైజాగ్ ఇది స్టీల్ ప్లాంట్ ఏరియా అనమాట కదా! స్టీల్ ప్లాంట్ ఏరియా అనమాట. ఆహ్, ఒక్కసారి వైజాగ్ వాళ్ళందరికీ పెద్ద హాయ్ అండి. అలాగే స్టీల్ ప్లాంట్ ఏరియా వాళ్ళకి కూడా పెద్ద హాయ్. ఆహ్, ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళందరికీ పెద్ద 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 హాయ్ అండి. ఆహ్, ఫస్ట్ టైం వైజాగ్‌లో స్టే చేయడం అనమాట. అయితే మన వీడియోస్ చూసే ఉంటారు. లంబసింగి నుండి అరకు అవన్నీ చూసుకుంటూ ఆహ్, చివరికి వైజాగ్ చేరుకున్నామండి. అయితే ఇక్కడ మా ఫ్రెండ్ రూమ్‌లో స్టే చేయవలసొచ్చింది ఇక్కడ వైజాగ్ వచ్చేసరికి. ఆహ్, అన్‌ఎక్స్‌పెక్టెడ్ మా ఫ్రెండ్‌కి కూడా తెలీదనమాట మేము వైజాగ్ వచ్చినట్టు. ఇంకా రూమ్స్ కొంచెం ఇబ్బంది అవుతే ఫ్రెండ్‌ని అడిగితే ఫ్రెండ్ రూమ్‌లో స్టే చేసామండి. మా ఫ్రెండ్‌ని కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి. ఫ్రెండ్ అంటే ఎక్కడో ఫ్రెండ్ కాదు క ఆహ్, కాదండి, దూరపు ఫ్రెండ్ కాదు. మా ఇంటర్ ఫ్రెండ్. ఆల్రెడీ నా వీడియోస్‌లో చూసే ఉంటారు. ఆహ్, మా ఇంటర్ ఫ్రెండ్ మ్యారేజ్‌కి వెళ్ళానని అప్పుడొచ్చిన ఫ్రెండ్ అనమాట. పెద్దీశ్వర్ రాజు కమాన్. <laughs> హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఆ! మా ఫ్రెండ్ అనమాట.
రచన నా ఫ్రెండ్ నాకు చెప్పకుండా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చిందనమాట నా రూమ్‌కి.
అవును. అవును.
నేను లాస్ట్ టైం ఎప్పుడో చెప్తానే ఉన్నా, అరకు వెళ్దాం ఎప్పుడైనా అరకు వెళ్దాం అంటున్నాను. కానీ నాకు చెప్పకుండా అరకు ఇంకా లంబసింగి అవన్నీ చూసేసి నాకు చెప్పకుండా నైట్ ఫోన్ చేసి వచ్చిందనమాట.
ఆయన చూసేసొచ్చా. అంటే మా అక్క వాళ్ళ ఫ్యామిలీతో వచ్చాను కదండీ!
ఫ్యామిలీ. హ్మ్.
సో, అటు నుంచి వచ్చామనమాట. అటు నుంచి ఇలా వచ్చాము. ఇలా డైరెక్ట్ రాలేదనమాట. సో, అందుకు మా ఫ్రెండ్‌కి చెప్పలేకపోయాను.
అసలు తను ఎప్పుడు ఈవినింగ్ సెవెన్‌కే పడుకుంటది.
<chuckles>
నైట్ టెన్‌కి ఫోన్ చేస్తే ఇదేంటి ఇప్పుడు చేస్తుంది, ఏమన్నా అర్జెంట్ ఏమో లిఫ్ట్ చేశాననమాట.
పన్నెండు అయింది రాత్రి రూమ్‌కొచ్చేసరికైతే.
టెన్‌కి ఫోన్ చేసింది. నా ఏంటి ఎప్పుడు ఫోన్ చేయదు కదా టెన్‌కి అని చూస్తున్నా.
<chuckles>
టెన్‌కి ఫోన్ చేస్తే ఏంటి ఏంటి ఇప్పుడు ఫోన్ చేసావంటే వైజాగ్‌లో ఉన్నా, షాకింగ్ అనమాట.
<laughs> షాక్ అనమాట.
<laughs> అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చింది.
ఓకే అండి. నే నాకు కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్ అసలు నేను మా ఫ్రెండ్‌ని మళ్ళీ చూస్తాను. అప్పుడు పెళ్ళిలో చూడడం చూడడం. ఆహ్, తెలుసు కదా! కొవ్వూరు దగ్గరనమాట మా ఫ్రెండ్‌ది. ఇక్కడ జాబ్ చేస్తారు. ఆహ్, ఏంటి ఫార్మసీలో.
ఫార్మల్.
ఫార్మాలో అనమాట జాబు. కొవ్వూరు దగ్గర పెనకనమెట్ట దొమ్మేరు దగ్గరనమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు. ఆల్రెడీ కొంతమందికి తెలుసు నా సబ్‌స్క్రైబర్స్‌కి. వీళ్ళ ఇంటికి కూడా ఎళ్లి వీడియో తీశాను. వీళ్ళ మమ్మీ, ఫ్యామిలీ అందరూ కనిపిస్తారు వీడియోలో. ఆహ్, ఇవాళ అయితే వైజాగ్‌లో కొన్ని లొకేషన్స్ చూడాలనుకుంటున్నాను. మరి ఏమేమి లొకేషన్స్ చూస్తామో తెలీదు. అప్ అక్కడ చూసిన లొకేషన్స్ అయితే అన్ని కంగారు కంగారుగా సరిగ్గా చూడలేదండి వైజాగ్ అయితే ఏంటి.
ఇవాళ అయితే ఎంజాయ్ చేస్తావు బాగా. <laughs>
ఇవాళ <chuckles> ఇవాళ కూడా కంగారు కంగారుగా అయిపోద్దేమోనండి.
లేదు లేదు, వైజాగ్ అంతా హ్యాపీగా ఉంటుంది.
తెలియట్లేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మా ఫ్రెండ్ రూమ్‌లో స్పెండ్ చేయడం, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చి థ్రిల్లింగ్ హ్యాపీ అండి. ఓకేనండి. వన్స్ అగైన్ వైజాగ్ వాళ్ళందరికీ హాయ్ అండి. వైజాగ్ అంటేనే ఒక బ్యూటిఫుల్ సిటీ అనమాట. లొకేషన్ అండ్ సిటీ కూడా నాకు చాలా ఇష్టం. వీడియోస్‌లో చూస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి కూడా చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. అలాగే వైజాగ్‌లో మన సబ్‌స్క్రైబర్‌ని కలవడం జరిగిందండి. ఆంటీ గారు. ఆహ్, మణి ఆంటీ గారండి. అసలు నా వీడియోస్‌లో ఫస్ట్ నుండి కామెంట్స్ చేస్తూ ఉంటారు ఆంటీ గారైతే.
ఇక్కడ డోర్
అయితే నెంబర్ తీసుకోవడం జరిగింది. కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
ఆ! ఓకే అండి. ఎప్పటినుంచో అసలా కలవాలి కలవాలని నిజంగా ఎలాగో వైజాగ్ వచ్చాం చూడడానికి. మన మీద అంత అభిమానం చూపిస్తున్నప్పుడు మనం కూడా కలవాలి కదండీ! సో, అందుకైతే ఆంటీ గారినైతే కలవడానికి వచ్చేసాను. ఇల్లయితే చాలా బావుందండి. <laughs> చూడండి. నిజంగా చాలా ఇష్టమండి నేనంటే ఆంటీ గారికి. అసల ఎంత కామెంట్ చేస్తుంటానంటే ఇన్‌స్టాగ్రామ్‌లో, అలాగే యూట్యూబ్‌లో కూడా ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తా ఉంటారు. ఆహ్, నేనే త్వరగా పట్టించుకోలేదు. నంబర్ త్వరగా ఇవ్వలేదు ఆంటీ గారికి.
నమ్మలేదు.
<laughs> అంతే.
నమ్మలేదు. భయపడిపోయారు.
భయమనమాట నాకు. సో, అందుకే ఇవ్వలేదు.
నమ్మలేదు.
తర్వాత నంబర్ ఇవ్వడం జరిగింది. తర్వాత నిజంగా మాట్లాడడం కూడా జరిగిందండి. అయితే ఇగో స్వీట్స్ అయన్నీ పెట్టారండి. హ్మ్. <laughs> చాలా బావుంది ఇల్లయితే అండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. హ్మ్. ఇంకేంటి ఆంటీ గారు చెప్పండి. హాయ్ చెప్పండి మన సబ్‌స్క్రైబర్స్‌కి.
హాయ్.
<laughs> నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. <laughs> కలిసినందుకు. ఇంత దూరం వచ్చి మన సబ్‌స్క్రైబర్స్‌ని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా అంటే చాలా. ఆంటీ గారిది భీమవరం దగ్గరండి. మా జిల్లానే ఆంటీ గారిది. కాక్ వెస్ట్ గోదావరినే.
వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా.
ఇక్కడ స్థిరపడిపోయారనమాట.
పగోసి.
ఆహ్, స్టీల్ ప్లాంట్‌లో ఆహ్, జాబ్ చేస్తూ ఇక్కడ స్థిరపడిపోయారు ఫ్యామిలీ కదండీ!
ఇప్పుడు ఈస్ట్ అయిపోయింది
అవునమ్మా.
హ్మ్.
అవును. హ్మ్.
అవును. అవునండి. హౌస్ అయితే చాలా బావుందండి. ఇండివిడ్యువల్ హోమ్ అనమాట. ఇండివిడ్యువల్‌గా. చూడండి. చాలా ప్రశాంతంగా ఉందండి సిటీలో అయినా సరే. ఇదంతా హాల్ అన్నమాట.
మన పల్లెటూరికి ఏమాత్రం తీసుకోలేదు.
అవును. మన పల్లెటూరికి ఏమాత్రం తీసిపోదు. అలా ఉంది. బావుంది. పైన కూడా ఖాళీగా ఉందంట. ఎప్పుడైనా వస్తే ఆంటీ గారు పైనుండి వైజాగ్ అంతా చూసేసి ఎళ్ళిపోండి పైన స్టే చేసి అని చెప్తున్నారనమాట. తప్పకుండా నెక్స్ట్ టైమ్ వచ్చాక అందరు ఇంకా ఎవరైనా సబ్‌స్క్రైబర్స్ ఉంటే అందరిని కలుస్తాను. ఓకేనండి. ఇక్కడ కూడా ఫ్రెండ్ నేను వచ్చామనమాట. హ్మ్.
మరి నేనేగా తీసుకురావాలి, అడ్రస్ తెలియదు కదా.
<chuckles> అక్క వాళ్ళు అక్కడున్నారు. కార్‌లో బయట సెంటర్‌లో ఉన్నారనమాట. సో, మీరెళ్ళిరండి అన్నారు. సో, మేమిద్దరం వచ్చామనమాట. హ్మ్.
అడ్రస్ మనకి మనకి అంత దూరం నుంచి వచ్చింది కదండి, అడ్రస్ చూపించకపోతే ఎలా ఫ్రెండ్కి?
అవును. <chuckles> ఇక్కడే పక్కపక్కనే ఉండేది. అది ఇది ఆహ్, రెండు కిలోమీటర్లండి.
Just one point five K M.
అక్కడి నుంచి ఇక్కడికి ఫ్రెండ్ రూమ్‌కి, ఈ రూమ్‌కి.
ఇదిగో నా దగ్గర ఉన్నదే చీర, మరి ఏదో చీర ఒకటి ఇందులో వేసేసి.
అయ్యో! పర్లేదా
నువ్వేమో మరి ముందు చెప్పలేదు.
అయ్యో!
ఏ నా- నాకని తీసుకున్నాయి, ఇంట్లో ఉన్నాయి అయ్యే అయ్యే ఇచ్చాను.
పర్లేదండి. అయ్యయ్యయ్యో! ఏదో మీ మీ అభిమానం ఉంటే అంతే చాలు.
ఇంకా ఒక ఐదు నిమిషాలు కూర్చోవడానికి అవదా? వెళ్ళిపోతున్నాను అందులో.
చూడండి మనకి చ చీర, పళ్ళు, పలహారాలు అన్నీ పెట్టారనమాట ఆంటీ గారు. ఇప్పటికిప్పుడు వద్దు ఆంటీ టైం అయిపోతుందన్నా సరే వినట్లేదు. ఇందాకైతే మన సబ్‌స్క్రైబర్ ఆంటీ గారింటికెళ్ళాము. అలాగే రోడ్డు మీద నన్ను గుర్తుపట్టారండి. మన సబ్‌స్క్రైబర్ అనంతపూర్ నుంచి వచ్చారనమాట. ఇక్కడ ఎవరు రిలేటివ్స్ ఉన్నారా?
ఆ! తన ఫ్రెండ్ ఉన్నారు.
ఓహో! మీ హస్బెండ్ ఫ్రెండ్.
అయితే రోడ్డు మీద గుర్తుపెట్టి పలకరించారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. పేరు సిస్టర్, మీ పేరు?
నాకు ఫస్ట్ భవ్య.
భవ్య. అనంతపూర్ నుంచి ఇక్కడ టూర్, మీరు కూడా టూర్కి వచ్చారా?
యాక్చువల్ అదే ప్లాన్.
<laughs> వాళ్ళు కూడా టూర్కే వచ్చారంటండి. మేము టూర్కే వచ్చాము. నాకైతే చాలా హ్యాపీ అండి. అసలు ఎంతమంది సబ్స్క్రైబర్స్ అంటే లంబసింగి నుంచి సబ్స్క్రైబర్స్ కలుస్తూనే ఉన్నారండి.
ఎందుకు యాక్చువల్లీ కంటెంట్ బాగుంటుంది.
ఉంటారు చూడండి చాలా. అవునా? చాలా మంది హాయిలు చెప్పారు. ప్రతి వీడియోలో ఉంటారు సబ్స్క్రైబర్స్ అనమాట. ఓకేనండి, thank you అండి.
Thank you so much మిమ్మల్ని కలిసాడా.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. నా మీద అవునా?
మేము మా అమ్మకి చూపించడానికి.
ఇంత అభిమానం చూపిస్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా నిద్ర లేదండి, మూడు రోజుల నుంచి నిద్ర లేవు. మొహమంత్ పీక్ పోలీస్ స్టేషన్ గాజువాకంట. టిఫిన్లు చేసి మళ్ళీ బయలుదేరిపోయాము మన సబ్స్క్రైబర్స్ అందరం కలిసి. ఏ లొకేషన్కి వెళ్తామో మాకే తెలియదండి, వెళ్ళే వరకు క్లారిటీ లేదు. అందుకని ముందుగానే చెప్పట్లేదు ఏ లొకేషన్కి వెళ్తున్నాను అన్నది వీడియోస్లో. ఓకేనండి. ఎదురుకుండా
మనం ఇక్కడ నుంచి
కైలాసగిరి అండి, కైలాసగిరికి వెళ్తున్నాము. పైకి కొండపైకి వెళ్తుంది అనమాట. ఇది ఎంట్రన్స్ కైలాసగిరి.
అసలు ఇంకా గిరి
ఈ ట్రైన్లో ఎక్కి మొత్తం చూడొచ్చా? ఓకే,
కరెక్ట్ కాదు.
పైకి రావాలా?
చూడలేదు, ఎలాగో వచ్చాం కానీ.
ఇక్కడ మంచి స్పాట్, అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం.
బాగానే ఉందా? ఫోటో కోసమని తీసుకున్నా. ఇది ఇది ముందుకు వచ్చిందని తీసి ఇది ముందు పెట్టలేదంట. తను దా.
ఆ আমার ব্যাগটা কাকে দিয়েছি?
ఇటువంటి ఇటువంటి ఒకసారి
ఇలాంటివి నాకు టీచర్ లాగా.
ఇలాంటివి.
నా కైలాసగిరి మీద ట్రైన్ అనమాట. Train track. ఈ ట్రైన్ ఎక్కితే రౌండ్గా తిప్పుకుంటూ చూపిస్తుందంట స్లోగా. టికెట్ తీసుకున్నాము. ట్రైన్ ట్రైన్ కోసం వెయిటింగ్ అండి.
మళ్ళీ అరకు వ్యాలీ వెళ్తున్నాం ట్రైన్ లో.
వైజాగ్ వచ్చి కళ్ళజోడు కొన్నాము. ట్రైన్ వచ్చేస్తుంది. వాళ్ళు దిగాల? వచ్చిన వాళ్ళు దిగాల? దింపేసి వస్తుందా? దిగాల? ఎవరైనా దిగే వాళ్ళు ఉంటారా?
ఇప్పుడు వాళ్ళు దిగుతారు, మనం ఎక్కుతాం.
ఆహా. టికెట్ చూపించాను. ట్రైన్ ఎక్కేస్తామండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి ఎంట్రన్స్ ఇది చూడండి. అదిగోండి సముద్రం అక్కడెక్కడో ఉంది.
కానీ బాగుంది అత్తయ్య, దాంట్లో లోపల పోలేదు. అది ఇంకా వ్యూ పాయింట్ బాగుంటది అక్కడ మిడిల్. కావాలా? ఇదిగో తీసుకోండి. వైజాగ్ సిటీ అంతా కనిపించేస్తుంది చూసి.
కానీ మంచు ఉండడం వల్ల క్లారిటీ లేదు.
ట్రైన్ ఎక్కేసాము, దిగేసామండి. ట్రైన్ అస్సలు బాగోలేదు. ఎవరైనా కొత్తగా వచ్చే కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రైన్ మాత్రం అసలు ఎక్కండి.
వేస్ట్ ఇప్పుడు ఎక్కండి.
ఈ మంచు వల్ల వైజాగ్ సిటీ కూడా సరిగ్గా కనిపించలేదు. నూట ఇరవై రూపాయలు వేస్ట్ అండి. రౌండ్కి తిరిగి చూడడమే బెటర్ అనమాట. సెలవులు కదండి, చూసారు ఎంతమంది ఉన్నారంటే, ఎంత క్లౌడ్ ఉందంటే, ట్రాఫిక్ చూసారా అసలు.
పిల్లలు ఎక్కువ ఉన్నారు, సెలవులు కదా.
అమ్మా బాబోయ్, కార్లు అంటే కార్లు అండి అసలు, జనాలు బాబోయ్ అసలు చాలా రద్దీగా ఉందండి. హాలిడేస్ అప్పుడు ఎప్పుడు రాకూడదండి నిజంగా. ఏంటి టూరిస్ట్ ప్లేసులకి. తాటాకు బిర్యానీ, తాటాకు బిర్యానీ అంట అండి. కైలాసగిరి అయిపోయింది. ఇప్పుడు తెన్నేటి పార్క్ వచ్చామండి. అంటే సముద్రం ఒడ్డున అనమాట తెన్నేటి పార్క్ అంటే. చూద్దాం. తాటాకు బిర్యానీ చూడండి, తాటాకు రేకలండి, మేము రేకలు అంటాం వాటిని. మళ్ళీ కట్టారు. తాటాకు బిర్యానీకి వచ్చామండి. తాటాకు బిర్యానీలో స్నాక్స్ తింటున్నామండి అంతే. ఎలా ఉంటుందో మరి తెలీదు. తెన్నేటి పార్క్ ఒడ్డునే ఉంది ఇది. తాటాకు బిర్యానీ ఈ చిన్న రెస్టారెంట్ అనమాట. చికెన్ వింగ్స్ తిన్నామండి, నూడిల్స్ తిన్నామండి. అసలు ఇందుట్లో భయం బాగాలేదండి. మరి మిగతావి ఎలా ఉన్నాయో కానీ ఈ రెండుకి మాత్రం బాగాలేవు. అదంతా సముద్రం అండి, సముద్ర ఒడ్డులో ఉంది పార్కు. చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు, చాలా ఎక్సలెంట్గా ఉందండి. తెన్నేటి పార్క్ అన్నమాట ఇది. చేపలు చూడండి ఎలా ఉన్నాయో. వావ్, భలే ఉన్నాయండి చేపలు.
ఆ, రమ రమ ఒకసారి అక్కడికి అక్కడ చెప్తున్నాను, వచ్చేస్తున్నారు మీరు, ఒకసారి తప్పుకోండి. ఏ పెద్దది వచ్చింది.
ఇంకోండి నత్తలండి.
ఇందాక పెద్దది,
నత్తలు దొరికినాయండి. బా ఏ భలే ఉన్నాయి, భలే ఉన్నాయి. కదులుతున్నాయి. ఇంటికి తీసుకెళ్దాం. అమ్మోయ్! బాగున్నాయండి. అయి చూడు ఎలా నోరు తెస్తున్నాయో.
ఇదేంటి పింక్ కలరు?
ఆ! స్టార్ ఫిష్ చూడండి భలే ఉంది. తమ్ముడికి దొరికింది. ఆగండి ఒకసారి నేను పట్టుకుంటాను. భలే ఉంది. ఆ! ఓహ్! భలే ఉంది జెస్సీ. ఎలా పట్టారో ఏంటో. ఒకటి పరిగా.
కవర్ ఉంటే కవర్లో దొరుకుతాయమ్మా, కవర్.
ఓకే అండి. అలాగే మనకి ఈ బీచ్‌లో కూడా మన సబ్‌స్క్రైబర్ కలిసారండి. మరి ఇంకెంతమంది ఉన్నారో మనకైతే తెలీదు. గుర్తుపట్టి పలకరించారు. I am so happy అండి. హాయ్ చెప్పండి సిస్టర్.
హాయ్ హాయ్ అండి, నా పేరు కవిత. సో నేను బిగ్ ఫ్యాన్ అండి. సో నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ ఊళ్ళో ఇలా కలుసుకున్నందుకు. Thank you so much అండి.
okay. నాకు కూడా నిజంగా నన్ను గుర్తుపట్టి పలకరిస్తున్నందుకు, వీడియోలో కూడా చాలా మంది హాయ్ చెప్తున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. Thank you, thank you, thank you so much అండి.
Thank you అండి. <laughs> మిమ్మల్ని కలిసి నిజంగా ఇది ఒక మెమరీ.
ఓకే అండి. వైజాగ్ వీడియో అయితే ఇది. ఆహ్, ఆ కొండొకటి, ఈ బీచ్ ఒకటి, ఈ రెండే చూసామండి. టైం అయితే లేదు. వెళ్ళిపోతున్నాము. ఇంకెప్పుడైనా వస్తే మంచిగా ప్లాన్ చేసుకొని రావాలండి. అంత కంగారు కంగారుగా ఏది కూడా సరిగ్గా చూడలేదండి. ఓకేనండి. Bye bye Vizag. కానీ చాలా బావుందండి వైజాగ్, బ్యూటిఫుల్‌గా ఉంది.
అక్కడ చూడు.